అందరికీ నమస్కారం, జై భీములు. మరి కావూరు గ్రామానికి చిలకలూరుపేట, పల్నాడు జిల్లా, మరి చిలకలూరుపేట మండలం రూరల్ కావూరు గ్రామానికి చెందినటువంటి మరి ఈ అమ్మాయి యేసు మరియమ్మ అనే అమ్మాయిని మరి కారంచేడు మండలం స్వర్ణ గ్రామం ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ హస్బెండ్ అతను ఈ అమ్మాయిని మరి పిల్ల పుట్టిన తర్వాత ఒక అమ్మాయికి మరి ఆ అమ్మాయి పుట్టిన తర్వాత ఆడపిల్ల పుట్టిందని ఏలుకోకుండా మరి ఆ అమ్మాయిని నానా రకాలుగా వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి వేధించి టార్చర్ చేసి వాళ్ళని ఎల్లగొట్టడం జరిగింది. మరి ఆ అమ్మాయి ఇక్కడ కావూరు గ్రామంలో వాళ్ళ తల్లి కూడా చనిపోవటం వల్ల తండ్రి దగ్గర ఉంటూ పని పాటలు చేసుకుంటూ ఆ పిల్లను పోషించలేక నానా ఇబ్బందులు పడుతుంది. మరి ఆ విషయం మీద గతంలో కూడా వీళ్ళు పోలీసు వారిని సంప్రదిస్తే మరి వాళ్ళు అదో ఇదో సాకులు చెప్పి పోలీసు వారికి కూడా మస్కా కొట్టి తప్పించుకున్నటువంటి పరిస్థితి. పోలీసు వాళ్ళు కూడా కొంత ఉదాసీన వైఖరి గతంలో అవలంబించారని చెప్పి తెలుస్తుంది దీన్ని బట్టి. మరి ఇప్పుడైనా కానీ ఎస్పీ గారి దగ్గర, పల్నాడు జిల్లా ఈరోజు నర్సాపేట ఎస్పీ గారి దగ్గర ఈ అమ్మాయికి న్యాయం చేయించవలసిందిగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆర్పిఐ పార్టీ తరపున కూడా మేము ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పి సంఘీభావం తెలియజేస్తున్నాం. మరి ఆర్పిఐ జిల్లా అధ్యక్షుడిగా కాబట్టి ఎస్పీ గారు మంచి మనసుతోటి చిలకలూరిపేట రూరల్ సిఐ గారికి రాయడం జరిగింది. మరి వారు ఈ అమ్మాయికి న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. జై భీమ్, జై ఆర్పిఐ పార్టీ.